V9 NEWSకి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. శ్రీ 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 కోదండరాముల వారి విగ్రహ ప్రతిష్ట రంగరంగ వైభవంగా జరిగింది. మధ్యాహ్నం సుమారు 3000 మంది వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని ఆలయ కమిటీ తెలియజేశారు.
గురువుగారి దండం గురుపూజోత్సవం చేశారు. అది కూడా మీకు చెప్పాలి. అది మాత్రమే ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ చేయడానికి గల మూల కారణం మాత్రం ఒకటి ఉంది. అది వేదమే చెప్పింది. ఏమిటంటే దైవాధీనం జగత్ సర్వం. సంతు సధనా సంతు నిర్భయా. గొప్ప విశేషం ఇది కూడా. అధనాహ అంటే ధనం లేనివాడు, సధనాహ ధనం పొంద లేకుండా బ్రతకాలి, ఉండాలి. అందుకే ఏ కార్యం చేసినా పూర్తిగా అర్థం చేసుకోవాలి, సకాలంలో అర్థాలు కావాలి. దేశం శోభ లేకుండా నిద్రపోతాడు లేనివాడు. ఇటువంటివన్నీ కూడా అండి మనం పుట్టక ముందు కృతయుగం నుంచి ఉన్నాయి. వీళ్ళంతా సామాన్యులేం కాదు, గొప్ప రాక్షసులు చాలా మంది ఉన్నారు. ముల్లోకాలు జయించేసి ఇప్పుడు ఇంకా కనీసం ఆస్తులు మాత్రమే అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమడిగారో తెలిసండి, నేనే దేవుణ్ణి, నాకే గుడి కట్టండి, నాకే దండం పెట్టండి, ఇంకొకడు ఎవడైనా వచ్చాడంటే వాడిని చంపేస్తారు. చంపేశారు అలా చాలా మంది. ధనవంతుడు మనశ్శాంతిగా ఉండాలి. ఇలా అదే పుష్కరాల్లో ఏం పాపం చేశారు, 100 రూపాయలు ఇచ్చారు. చూసారా, సామాన్యులు కాదు వాళ్ళనే. అలా గొప్ప విశేషం ఏమిటంటే అక్కడ వీటన్నింటికీ మూలం ఏమిటంటే ధర్మం. అంత గొప్పవాడు కూడా దీనికి అధీనం, సందేహమేం లేదు అందులో, నిక్కచ్చిగా. అందువల్లే దాన్ని నియమంగా పాటించండి. సస్యశ్యామలమై అన్ని ధాన్యాలు పండి అందరూ సుభిక్షంగా ఉండాలి. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత. దేశంలో క్షోభ ఉండకూడదు. క్షోభం అంటే ఒకడిని ఇంకొకడు బాధ పెట్టకుండా ఉండేట్టుగా బ్రతకాలి.
అయం ముహూర్త శుభముహూర్తోస్తు. తత్సమయే సూర్యాది నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
రాముల వారి ప్రతిష్ట అని చెప్పి మీరు వచ్చారుగా గుడికి, కళ్యాణం అని చెప్పి కూర్చున్నారు.
కానీ ఈ రోజున మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత ఈ యొక్క యూత్ కానీ భక్తులు, గ్రామ ప్రజలందరూ అంతా కూడా ఈరోజు ముందుకొచ్చి మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రామాలయాన్ని పూర్తిగా తీసేసి మళ్ళీ
సాధారణంగా అందరికీ ఒక లక్షణం ఉంటుంది, ఆ పని జరిగే ముందున్న శ్రద్ధ జరిగిపోయిన తర్వాత ఉండదు. అది సాధారణం ఎవరి దగ్గరైనా. అలాగే రామ కళ్యాణానికి కూడా ఒక గొప్పతనం ఉంది. అప్పటికే ప్రపంచం అంతా కూడా రావణాసురుడి యొక్క దురాగతాలతో అల్లాడిపోతుందన్నమాట.
చేసారు. ఈ వేళ ఈ గ్రామంలో అని కూడా ఎన్నో విధాలుగా యూత్ అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పుడు రాముడు కళ్యాణం చేసుకుంటాడు, ఎప్పుడు సీతామ్మ అంటే దేవతల సంగతి అనమాట, భూలోకంలో ఎవరికీ తెలియదు. కానీ శ్రీమన్నారాయణమూర్తి యొక్క
జై శ్రీరామ్.
పేరు చెప్పండి.
వాళ్ళు అల్లాడిపోతున్నారు.
మరి దువ్విపాలెం గ్రామంలో మాకంటే అంటే ముందు నుంచి కూడా ఎప్పుడో ఉన్న మన తాతయ్యల కంటే ముందు నుంచి కూడా కట్టిన ఆలయమే ఉంది.
ఎప్పుడు రామచంద్రమూర్తి కరధ్వంసం చేస్తాడు, కరధ్వంసం అంటే ధనుర్భంగం, విల్లు విరుస్తాడు.
అది మళ్ళీ పునర్నిర్మాణం కోసం పెద్దలందరూ మళ్ళీ ఒక 7-8 సంవత్సరాల కింద తీసి అది మళ్ళీ మన ఆలయం బాగా కట్టుకోవాలి, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వచ్చే తరాల వరకు కూడా ఇది ముందు ముందు తరాలు కూడా అందించాలని సంకల్పంతో ఇది ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
ఎప్పుడు సీతమ్మని చేపడతాడు, ఎప్పుడు సీతమ్మని రావణుడు చెరబడతాడు, ఎప్పుడు రావణాసురుణ్ణి రాముడు చంపుతాడా అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి, ఇందాక నేను మీకు చెప్పిన సందర్భం, ప్రతిష్టకు ముందున్నప్పుడు ఎలా ఉంటుంది, అమ్మో రాములు వారు అంటే తర్వాత భక్తి ఉండదని కాదు, కానీ ఆ ఉత్సాహం గొప్పగా ఉంటుందన్నమాట.
ఈరోజు ఈ ప్రతిష్టాపన కార్యక్రమం అందరూ గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్సు, అలాగే దువ్విపాలెం గ్రామ ప్రజలు, కేదారపాలెం గ్రామ ప్రజలు అందరూ కలిసి బయట నుంచి కూడా గ్రామ ప్రజలు అందరూ వెళ్ళి డొనేషన్ తీసుకొచ్చి ఇంత అద్భుతంగా నిర్మించడం జరిగింది.
అంటే బుద్ధి, ఇంద్రియాలు, మనస్సు అటువైపే చూస్తూ ఉంటాయి, ఇక వేరే ధ్యాస ఉండదు. అలా కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూశారు దేవతలు.
నిర్మించడమే కాకుండా ఈరోజు ఈ యొక్క ఉత్సవాన్ని అద్భుతంగా ఇంతమంది ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ చేయడం జరిగింది.
మనం ఓ పూట ఓ గంటకే అల్లల్లాడిపోతున్నాం, వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలు ఎదురు.
అందువలన మన హిందూ ధర్మం ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఇలాంటి ఆలయాలకి అందరూ సహాయ సహకారాలు అందిస్తూ అందరూ కలిసి చేసుకునే ఉత్సవంగా జరుపుకుంటున్నాం.
రావణాసురుడు 10,000 సంవత్సరాలు బ్రతికాడు, కానీ రావణుడు కాదు, 10,000 సంవత్సరాలు బ్రతికి చాలా దురాగతాలు చూశారు.
ఈ మాట్లాడే
అంటే చెడ్డ పనుల వల్ల ఆయన వధింపబడ్డాడు.
మరి ఎంతో కాలంగా శిథిలమైపోయిన దేవాలయాన్ని మా పెద్దలు నిర్మించిన దేవాలయాన్ని దాన్ని పునర్నిర్మాణం చేయాలని మాకన్నా ముందు తర పెద్దలు మా రాంబాబు గారు ఇలాంటి వాళ్ళందరూ సంకల్పించి 2016లో డిస్పెట్లు చేసామండి.
అందుచేత రామ కళ్యాణం కోసం ఎంతో గొప్పగా ఎదురు చూశారు దేవతలే, మనుషులు కాదు. ఎప్పుడు ఆ సందర్భం వస్తుందా అని ఎదురు చూశారటండి. ఎదురు చూసి అందులో 3 విశేషమైన ఘట్టాలు ఉన్నాయి.
కానీ ఆర్థిక స్తోమత లేక గ్రామం చిన్నదవడం వల్ల నిధులు సమకూర్చుకోలేక కాస్త లేట్ అయ్యింది.
ఏమిటంటే, ఒకటి, అన్నీ చెప్పాలంటే బాగా ఆలస్యం అవుతుంది, కానీ ప్రధానంగా చెప్పాలంటే ఒకటి రాముడు పుట్టడం, రెండు రాముడు వనవాసానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి రావడం, దానికన్నా ముందు ధనుర్భంగం చేసి విల్లు విరిచి సీతమ్మను చేపట్టడం, తరువాత వెంటనే కొద్ది కాలంలోనే పట్టాభిషేకం జరగకుండా అడవికి వెళ్లాల్సి రావడం, ఆ వెళ్ళిన తరువాత సీతమ్మను తీసుకెళ్ళిపోవడం, ఆ తర్వాత ఈయన బాధపడి యుద్ధానికి బయలుదేరడం, వానరసేనని ఆంజనేయ స్వామిని కలుసుకుని వారధి కట్టి లంకకి వెళ్ళి యుద్ధం చేసి రావణాసురుని సంహరించడం.
ఈ వేళ వరకు నిర్మించలేకపోయాం. రాజకీయంగా నాయకులు కానీ ప్రజలు కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి సంపన్న కులాలు కానీ అందరూ సహకరించారు. యువకులు పార్టీలకు అతీతంగా అందరూ ముందుకొచ్చి సహాయం చేసి ఈ ఆలయ నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఇవాళ రాముల వారిని ప్రతిష్ఠించుకున్నాం. ఈ గ్రామం ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని, అలాగే ఈ గ్రామంతో పాటు ఈ దేశం ఈ ప్రపంచం కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆ శ్రీరామచంద్రుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ, అలాగే మా సర్పంచ్ గారైన మొడ్డు సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో కొంత నిధులు కూడా సమీకరించారు.
ఇదే క్లుప్తంగా చెప్పాలంటే రామాయణం.
ఆయనకి, ఆయన కుటుంబానికి, పెద్దలకి అందరికీ కూడా ఈ సహాయ సహకారాలు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ దీంతటితో ఈ కార్యక్రమం మధ్యాహ్నం అన్నదానం సుమారు 3500 మందికి మేము ఎక్స్పెక్ట్ చేసాం.
వీటికి శ్లోకాలు కూడా ఉన్నాయి. అంటే మీకు తెలుగులో చెప్తున్నాను, అర్థమవుతుందని. ఈ 4 ముక్క వైకుంఠంలో శుభ్రంగా అమ్మవారు కాళ్ళు ఒత్తుతూ ఉంటే పాలసముద్రంలో పడుకోకుండా కింద కిందకు వచ్చాడు.
ఎంతమంది వచ్చినా సరే అన్నదానం జరుగుతుంది.
ఆయనకేం పని లేదా?
ప్రజలందరూ వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇన్ని కష్టాలు పడ్డాను. ఏమండి చేయాలి, ఎలా చేయాలని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆమోదిస్తారు.
నమస్కారం. ఈరోజు దువ్విపాలెం గ్రామం పెందుర్తి మండలంలో ఇక్కడ శ్రీ సీతారామ కోదండ రామాలయం అనేది విగ్రహస్థాపన జరుగుతుంది.
ఆ ఆమోదించి ముహూర్తం పెట్టి వ్యవస్థ నడిపిస్తారు. వీళ్ళ నలుగురికి కూడా చేసిన ఫలితం శుభ ఫలితమైన దుష్ఫలితమైన సమానంగా ఇచ్చేస్తాడు భగవంతుడు.
ఇది ఈరోజు నాలుగో రోజు, 3 రోజుల నుంచి ఇక్కడ ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం తరపు నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవం జరుగుతుంది.
సుకృతే సత్ఫలితం, దుష్కృతే చైవ సత్కర్మ లేదా దుష్కర్మ, చత్వార సమభాగిన, అందరికీ సమానంగా పంచించేస్తాడు.
ఈరోజు నాలుగో రోజుకి చేరింది. ఈ నాలుగో రోజు కూడా
ఆయన దగ్గర ఏం అట్టే పెట్టుకోడు ఆయన.
మండలంలోని అలాగే విశాఖ జిల్లాలో ఉన్న పెద్దలందరినీ కూడా పిలిపించి ఈ ఆలయ ప్రారంభోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది.
అంత విశేషం ఉందండి అందులో. అందుచేతనే ఈ కర్మల్ని జాగ్రత్తగా ఆచరించాలన్నమాట.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసి ఆ కోదండరాముని ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
విశేషించి కళ్యాణాల్లో ఉండేటువంటి గొప్పతనం కూడా ఉంటుంది. మనం దానం చేశాం. శ్రియం మహాగణాధిపతే నమః.
మా రెండు గ్రామాలకు సంబంధించినటువంటి సీతారామ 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 కోదండరామ సీతారామ ఆలయం ఇవాళ ప్రతిష్టాపన జరుగుతుంది.
దివ్యపరిమళ గంధాన్ ధారయామి. ఆయుర్వేదే నారాయణే దూర్వారోహం పుష్పణే హృదాక్ష పుండరీకాయ వృత్తస్య ధారిణే హరిద్రాక్షతాన్ సమర్పయామలంకరణార్థం పుష్పాక్షతైః పూజయామి.
ఇది ఎన్నో సంవత్సరాల కల మాకు ఇక్కడ. నిజంగా ఇటువంటి
ఓం
మంచి ప్రోగ్రాం చేయడం మా గ్రామ ప్రజలందరూ కూడా పెద్దలు, కమిటీ వారు, ప్రజలు, సర్పంచ్ గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరి సహాయ కార్యక్రమాలు అందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం చేయడం రోజు అదృష్టం. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడూ మేము జన్మ ఉంటామో చూడడం తెలియదు మాకైతే. ఇలాంటి కార్యక్రమం చూడడం నిజంగా ఎంతో మంచి పని. అంటే ఒక రామాలయం అనేది చిన్న విషయం కాదు.
శ్రీ మహాగణాధిపతి.